ॐ नमः शिवाय ॐ नमो नारायणय कर्म नरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ गुरु तु सम्प्राप्ते गुरुपूजाञ्च कारयेत् गुरुध्यानं प्रवक्ष्यामि विद्या उद्योग विदेशीयना రాజసన్మానోత్సవ గజ సన్మానోత్సవ వివాహ తదనంతర పుత్ర పుత్రిక సంతాన సంబంధిత అరిష్ట దోష పీడోప ఉపశాంతయే హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భద్రద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు పుష్కర స్నానం చేసేటువంటి ఆధ్యాత్మిక భగవద్ బంధువులకి అంటే పన్నెండేళ్లకోసారి మనకు పుష్కరాలు వస్తూ ఉంటాయి కుంభమేళ మహా మహాకుంభమేళలో స్నానం చేసే వారందరికీ మరొక్కసారి చిన్న వినపం ఏమిటయ్య అనగా వృషభ రాశిలో నుంచి దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది కనుక మనకు సరస్వతి మాత అంటే సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం దగ్గర మనకు అంతర్వాహీగా సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు గవర్నమెంట్ వారు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా మే నెల పదహైదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు మన వీలును బట్టి వెళ్ళి పుష్కర స్నానాన్ని ఆచరింపజేసుకొని ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పుష్కరుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరిపైనను ద్వాదశ రాసులపైనను ఈ భూమండలం మీద ఉండబడినటువంటి అనేక జంతువుల పైనను పక్షులపైనను ప్రకృతి పైనను దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరినీ చల్లగా ఆశీర్వదించమని కోరుకుంటూ మనము స్వామివారిని వేడుకుందాం ద్వాదశ రాసుల్లో గ్రహ గమనాన్ని ఓసారి వీక్షింపజేద్దాం పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని మరొకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో బుధ భగవానుడు స్థితి వృషభ రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి పన్నెండు సంవత్సరముల తర్వాత మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో కుజభగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో శుక్రభగవానుడు శని భగవానుడు రాహుభగవానుడు స్థితితో ప్రారంభంలో ఇలా ఉన్నాయి పంతొమ్మిదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి రాహుభగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి కేతు భగవానుడు సింహరాశిలో సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను మనం ఒకసారి వీక్షింపచేశాం మిథున రాశి వారికి పన్నెండు సంవత్సరం తర్వాత రాశిలోనే దేవగురు బృహస్పతి సరస్వతి నది పుష్కర సందర్భంగా ప్రవేశించడం సంచారం చేయడం వలన విద్య ఉద్యోగ విదేశీయాన ఆధ్యాత్మిక చింతన తీర్థయాత్రలు సేవా కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమాలు వస్త్ర కార్యక్రమ దాన కార్యక్రమాలలో పాల్గొనాలి అనేటివి మీ కోరిక నెరవేరుతుంది గురువుల యొక్క సేవ దేవాలయ ప్రదక్షిణము దేవాలయంలో సేవ సత్సంగ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనడానికి చాలా మీరు ముగ్గు చూపిస్తారని చెప్పి కనుక్కోవాలి అయితే మిథునరాశి వారికి ఇంకనూ యోగం కలగాలి అన్నట్లయితే ప్రవహించే నీటిలో పసుపు రంగు కలిగినట్టు వస్త్రాన్ని దానం చేయడం పసుపును నువ్వు నీటిలో వదిలేయడం వలన గురుయోగ్యత శక్తి కలిగి అద్భుత రాజయోగం మినరాశి వారి సొంతమవుతుంది రెండవ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు తొలగిపోయే పరిస్థితి ఉంటుంది ఇలాంటప్పుడే మౌనం ధ్యానం ఏకాగ్రత సత్ప్రవర్తన వలన మీరు మరో మెటక్కి స్థిరచర ఆస్తులు మీ సొంతం కాబోతాయి అదే కాకుండా కూడా అర్ధాస్తమకేతు చిన్న చిన్న విషయాలకు ఆందోళన వద్దు రాజస్థానంలో శుక్రుడు శని రాహు సంచార స్థితి ఉండడం వల్ల ఉద్యోగస్తులలో వ్యాపారాలలో గృహ మార్పు ఉద్యోగ మార్పు కనిపించే పరిస్థితి ఉంటుంది కనుక మీరు పెద్దగా ఆందోళన చెందనక్కర్లేరు మీరు నిత్య నైతికంగా ఏ ఉద్యోగానైతే చేస్తున్నారో ఏ వ్యాపారాన్ని అయితే చేస్తున్నారో ఏ కార్యకలాపాలు చేస్తున్నారో వాటిలో సమయాన్ని వెచ్చించి ఆనందకరమైనటువంటిగా మీరు మలుచుకోగలిగితే మిమ్మల్ని పిం మించినటువంటి రారాజు ఎవరు లేరు అని చెప్పి కూడా గమనించాలి ఏకాదశంలో బుధ భగవానుడు సంచారం చేయడం వలన మీ బుద్ధే మీ పెట్టుబడి మీ సత్ప్రవర్తనే మీ విజయము సమయపాలననే మీకు అనంతమైన సంపద మీ సొంతం కాబోతుంది వ్యయంలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు అలాగనే అనవసర ఖర్చులు వైద్య సేవనం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఆరోగ్యాన్ని కాపాడుకోండి వేలకు తిండి వేలకు నిద్ర ఆసనం ధ్యానం సత్ప్రవర్తన ఉండగలిగినట్లయితే అన్నింట విజయం మిదన రాసి వారి సొంతమవుతుంది స్వయం వృత్తులు సేవారంగాలు పోలీస్ శాఖ రక్షణ శాఖ మార్కెటింగ్ రంగంలో వారు ఇంజనీర్ రంగంలో ఉండబడినారు వ్యవసాయ సోదరి సోదరి మనులు గృహ బవడ నిర్మాణ కార్యక్రమాన్ని చేసేవారందరికీ కూడా చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి మే మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల నుంచి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు విశేషంగా ఇరవయో తారీఖున వైశాఖమాస బహుళ అష్టమి అలాగనే ఇరవై ఏడవ తారీఖున వైశాఖమాస మాస కృష్ణపక్ష అమావాస్య సందర్భంగా మనమందరము కూడా గృహాన్ని శుద్ధిగా పెట్టుకొని కాళాభైరవ స్మరణ ధ్యానము కాళబైన స్వామి హస్తకాన్ని వినడం సునకపు మహారాజు గారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం అలాగనే కాకి వాహన దేవతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన సంచిత కర్మ ప్రారంధ కర్మ ఆగమిక కర్మలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలా కుదర లేదు అనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో నిత్యము కాళబైన హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ కింది మనం సంప్రదించినట్లయితే మీకు వీడియో కాల్ చేసి స్వామివారి యొక్క దర్శనం చేయించి మీరు అనుకున్న అన్ని పనులు విజయం సాధించేటువంటి కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అదే కాకుండా మనకు పదహైదవ తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు మనకు సరస్వతి నది పుష్కరాల సందర్భంగా వీలైనంత వరకు వెళ్దాం స్నానం చేద్దాం గతించినటువంటి పెద్దవారికి అక్కడ హిరణ్య శ్రార్థము సువర్ణ శ్రార్థము అలాగ అనేక కార్యక్రమాలు దశదానాలు చేయడం వలన వారి యొక్క ఆశీస్సులు మన కుటుంబాలకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించగలగాలి అలా వెళ్ళలేనటువంటి వారందరికీ కూడా మనము ఆదివారము మాస శివరాత్రి ఆదివారం సందర్భంగా అక్కడ కాళేశ్వరం దగ్గర ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది వెళ్ళలేనటువంటి వారందరూ కూడా మీ పేర్లు గోత్రనామములు గతించిన వారి పేర్లను వాట్సాప్లో మీరు పంపించగలిగినట్లయితే మీకు వీడియో కాల్ చేయించి చూపించి దండం పెట్టించి మీకు ఆ పుష్కర జలాన్ని ప్రసాదంగా అందజేయడం జరుగుతుంది అలాగా పుష్కర స్నానం చేయడం వలన దేవతల యొక్క ఆశీస్సులు గతించిన వారికి ఆ శ్రార్థకర్మలు అంటే పిండ ప్రధాన కార్యక్రమాలు చేయించడం వలన వంశాభివృద్ధి కలుగుతుంది అలాగనే స్మరణ ధ్యానము స్నానము వలన మనస్సు ప్రశాంతత కలిగి దేవగురు యొక్క ఆశీస్సుల వలన అఖండమైన విద్య ఉద్యోగ విదేశీయాన రాజసన్మాన రాజకీయ పుత్ర పుత్రిక సంతాన దోషాలు పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చేటువంటి స్థిరచరాస్తులలో ఉండబడిన ఆటంకాలని కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా స్థానాన్ని చేద్దాం ఆచరిద్దాం సనా సనాతన ధర్మంలో ఉండబడినటువంటి ఆధ్యాత్మిక శక్తిని సంపాదిద్దాం అఖండ ఆయుర ఆరోగ్య శక్తిని పొందాలని కోరుకుందాం అలాగనే ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అందుకే కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరాసుమతి అని చెప్తారు అలాగే యొక్క కాల భైరవ స్వామి వారి యొక్క అక్షయపాత్రను గృహంలో ఉంచుకొని ప్రతిరోజు ఉదయం కుదరలేదు సాయంత్రం పూట ఇలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన వినడం వలన మన మనస్సు ప్రశాంతత ఉండడం గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం ఇంట్లో వాస్తుదోషం తొలగిపోవడం మానవుని శరీరంలో చక్రాలు వికసింపచడం మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులు అన్నింటినీ కూడా రేగో ముందుండి నెరవేర్చడం జరుగుతుంది అలాగా స్వామి యొక్క పూజ ఇరవై రకాల వస్తువులతో దిశ దించి ఈ పాత్రను అందజేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా పాత్ర ఇంట్లో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీ పేరు రాసి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ మీరు పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకం రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవిరంగా సంపూర్ణంగా తెలియజేయడం కూడా జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ స్థితిగతులను తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయేటువంటి అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదాం అద్భుతమైన యోగాలను మన సొంతం చేసుకుందాం మన గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయి వరకు అందరం ఎదగాలని కోరుకుందాం కనుక జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగా వివాహం కాని వారికి ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకలో ఎలాంటి దోషాలు ఉన్నాయి ఎలాంటి అబ్బాయి ఎలాంటి అమ్మాయిని వివాహం చేసుకోవచ్చు ఏ ఎలాంటి అమ్మాయి ఎలాంటి అబ్బాయిని వివాహం చేసుకోవచ్చో తెలియజేయడం జరుగుతుంది వివాహం అయినటువంటి దంపతులు తరచుగా చిన్న చిన్న విషయాలకు గొడవపడడం విడిపోయేంతవరకు తీసుకొస్తూ ఉంటారు అలా కాకుండా చిన్న చిన్న మార్పుల సలహాలు సూచనల ద్వారా మిమ్మల్ని ఆ పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి అందరికీ వైశాఖ మాసంలో ఉండబడినటువంటి బహుళాష్టమి అమావాస్య సరస్వతి నది పుష్కర భగవంతుని భగవంతు కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమాతి పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయన సుఖినో సర్వం సంపూర్ణ కాళభైరవ దేవత రుద్రదేవత బృహస్పతి దేవత ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్న వారందరికీ కూడా చూసి ఈ యొక్క ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి